హోయ్, అసలు వర్షం మొత్తం నిండిపోయింది
నిండిపోయింది.
ఇల్లంతా. గొడుగు మా నాన్న వచ్చుకెళ్ళాడు బయటికి నీళ్ళు అవుతాను. కానీ వెళ్ళి కురంది తెచ్చుకుని ఇక్కడ కడిగండి.
అదే కడిగితే ఆడికి కడిగిస్తా కండవ చూస్తున్నాను.
బళ్ళేలే పెద్దడికి ఎలా.
ఇంకా వస్తుంటే ఎక్కడ వెళ్తారు? వెళ్తే చలిస్తుంది. పెద్దడా మంగడి నీళ్ళు తెస్తా.
ఏ ఇక్కడ కూర్చోండి పెద్దడా. అదేంటి బొంత వేసుకెళ్ళావు, కండవ ఏదన్నా వేసుకెళ్తాం అనేసి.
కండవ ఇది.
ఎలకో ఎలకో, ఇల్లంతా సిరాగ్గా ఉంది, బయటకు రాకుండా. కుర్చీ తెచ్చుకోండి, కుర్చీ తెచ్చినట్టు కట్టుకోండి. వద్దు ఎలకో ఎలకో,
ఏ వాన రాకు, అయ్యో ప్యాంట్ తడిసిపోతే రాకు.
వెళ్ళకూడదు, ఎల్ల వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. వానా ఎల్ల పిల్లడు వెళ్ళద్దు పిల్లడా, మాటనరా.
ఇయ్యను
వచ్చి వచ్చేయి వచ్చేయి వచ్చేయి.
అన్నీ సర్దుతాను. నీకు ఎత్తు లేదా అసలు వీళ్ళకి? ఇదిగో
వెళ్తున్నాయా?
అల్లం ఎత్తనే
చల్ల పొలమంటే చెత్త పని
పడుతుంది చాలదు.
సరిపోతుంది. పోయండి. కందరంత వేద్దని చెప్తే సమానంగా ఏమంటే పులవమంటే వేసేస్తా.
అవి లేకోసారి
కాలు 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 రాలేదు రాలే.
తీసుకోద్దు కానీ బాప తీసుకోద్దు కానీ బండి మీద
అటు ఏదన్నా అడ్డు పెట్టాలి, అడ్డు పెడితే నీళ్ళు ఇటు రాకుండా ఉంటాయి. ఇల్లంతా శ్రమ అయిపోతుంది. కోడిని కమ్మెట్టవచ్చుగా. ఓయ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళొద్దు ఇంకా.
ఎక్కడ ఉంటుంది?
పొదుగుతూ లేదుగా ఉండదు, పొదుగుతే ఉంటుంది బాబులు.
ఎందుకు మేత వేస్తే అదే ఉంటుంది. రెండు మూడు రోజులు ఉంటానే ఉంటుంది ముసురు.
లోపల మూరమ్మ కొట్టట్లేదు. నిన్నమ్మ పెద్ద గారు చేసింది, చేయవలసింది. మళ్ళీ ఏమో వద్దు వద్దు, మళ్ళీ ఎలాగుంటుందో
కానీ ఎలా నీళ్ళు అంతే.
నిండిపోయిందే.
ఆ బండి కింద దాన్ని ఇట్టు బండి పడిపోద్ది, అది నానిపోయి నేల మొత్తం అంతా నిండిపోయింది. ఎంత సరి చేయని అలాగని.
వాన పడుతుంది ఇక్కడ, వాన పడుతుందా?
ఏది ఇక్కడ కూడా వస్తుందా?
అదంతా
అదంతా వచ్చేదే పాపం. బరక మొక్క గదిలో
అది అది ఆ మూలాడుతుందా మొత్తం తినేసింది.
అడ్డుపడి అడ్డుపడి
వస్తుంది బరక వేసి
వాన మంచిగా ఉండదు.
ఈ ఎండకాయ పని చేస్తుంది కానీ ఇల్లు వానకు పని చేస్తలే. ఓయ్ కానీ ఈ లోన్లు వస్తా పడగొట్టొచ్చులే, దేవుడి దేవాలు ఉన్నా కాడ కట్టుకోవచ్చు. ఇల్లు ఇల్లు బాధ మహాబాధ. బ్లాక్ టీ కాయొచ్చుగా. బ్లాక్ టీ అంటే అంతే, పందర బదులు బెల్లం వేస్తారు. ఎక్కడెక్కడ కుర్తుందో వాన సీట్ అద్దం ఇంట్లో. అటే గదిలో కుర్తుందా?
ఆ మూల గుర్తుంది,
ఇటే గదిలో, పెద్ద గదిలో.
టీవీ గదిలో గుర్తుంది, టీవీ గదిలో ఆ మూల గుర్తుంది. నీ అమ్మ కొట్టట్లేదు వాన గుర్తుంది.
ఓయ్ ఆ కోడిని కమ్మెట్టే, లేకపోతే అసలు ఇప్పుడే సిరాగ్గా ఉంటే మళ్ళీ ఏరిగద్ది అది.
సిమ్లో పెట్టు టీయ, అల్లం కొడతాను. దా అల్లం కొడతాను, సిమ్లో పెట్టు.
గట్టే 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 బొంగు బాబు.
Daddy. La daddy. Tony daddy. Daddy Tony Tony Tulu Tulu Titani.
బాపా బాపాయ్ తీయదు కదా.
Lada. Tiye.
లేవు లేవు,
Maka tiye.
నొప్పిపోతుందా?
Daddy.
ఏమ్మ నొప్పిపోతుంది.
Maka tiye daddy.
మరి గ్యాస్ బిల్ వేసుకుపోయావా?
Ma.
ఎంత ముప్పై రూపాయలా? ఇది బెటర్ ఉందా మామూలుగా డైలీ పప్పు కలుపుకుంటా బెటరా?
Nine.
దెబ్బలాడుకోకూడదు.
మొత్తం కలిపేకు మళ్ళీ సాయంత్రం ఉంటుంది.
అత్తమాన ఫోన్
Salah,
ఇది అంతమాలు ఎవరి వాళ్ళతో దెబ్బలాడతామేనా?
అత్తమాన ఫోన్ మరి వద్దు.
అయిపోయింది.
ఫోన్ అంట, ఫోన్ వత్తమాను రాత్రి ఏమన్నాడు తెలుసా నాన్న తాత,
ఉమ్.
అత్తని తీసుకురాను వీళ్ళంటే తీసుకొస్తా, సుధీర్మాయ తీసుకురాలేదంటే సుధీర్మాయ వాన వస్తుందిగా తీసుకురాలేదు అంటున్నాడు.
ఉమ్.
అయితే నువ్వు తీసుకొస్తావంటే తీసుకొస్తా, ఎలా తీసుకొస్తావంటే అంటున్నాడు.
బట్
ఎలాగంటే బండి మీద అంట. ఏ బండి వేసుకెళ్తావంటే ఇదే నీ బండే, తాతయ్య బండి అంట.
పొద్దున్న లేచి తెల్లారగట్ల అంటున్నాడు, సుధీర్ బాయ్కి ఫోను మాట్లాడు మాట్లాడు అంటున్నాడు.
మీ నాన్నతో చెప్పి మీ నాన్నతో బాగానే చెప్తాడు మాటలు.
ఉమ్.
సుధీర్మాయ అంటే తీసుకురాలేదంట, ఈడంటే ఇల్లంట దుమ్ దుమ్ అని తీసుకొచ్చేస్తాడంట వాళ్ళ బాపనే బండి మీద, బండి మీద అంట. ఏ బండి వేసుకెళ్తామంటే నీ బండి. కొద్ది నూనె చివరిలో నూనె వస్తే బాగుంటుంది.
ఉమ్. తిను తిను, కూర్చొని తిను. ఉమ్.